కొన్ని సంవత్సరాల క్రితం శ్రీనివాసు ఒక సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తి. అతనికి ఒక కుమారుడు, అతని పేరు వివేక్. శ్రీనివాస్ భార్య నీలిమ హాస్పిటల్లో అతని రెండవ సంతానానికి జన్మనివ్వబోతుంది. అందువల్ల శ్రీనివాస్ దేవాలయానికి వెళ్ళి అతని భార్య నీలిమ గురించి, పుట్టబోయే బిడ్డ క్షేమాన్ని గురించి పూజలు చేస్తున్నాడు. ఇంతలోనే శ్రీనివాస్ అనుచరులు శ్రీనివాస్తో అతని భార్య బిడ్డకు జన్మించి చనిపోయిందని చెబుతారు. శ్రీనివాస్ కోపంగా దేవుని దగ్గరికి వెళ్ళి, నిత్యం నీకు పూజలు చేస్తున్నాను, నా భార్య బ్రతికించలేకపోయావు, నువ్వు ఒక దేవుడివేనా అని అడుగుతుండగా ఆ మాటలు అక్కడే తపస్సు చేస్తున్న ఒక అఘోరా ముని విన్నాడు. ఆ ముని శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి, నీ భార్యను బతికించగలిగేది ఒకే ఒక్కడున్నాడు, ఆయన శ్మశానాధిపతి కాలభైరవుడు. శ్రీనివాస్, ఆయన ఎవరు, ఎక్కడుంటాడు అన్నాడు. కాలభైరవుడు చూడటానికి నల్లని రంగుతో, ఎర్రటి కళ్ళతో, కూర పళ్ళతో, తన చేతిలో ఆయుధాలు కలిగి బలమైన శరీరం కలిగి ఉంటాడు. అప్పుడు శ్రీనివాసు, మరి నేను ఆయన్ని ఎలా కలవాలి అని అడిగాడు. అప్పుడు ముని, నువ్వు మహిష మహారాజు విగ్రహం కాలభైరవుడు కానుకగా ఇస్తే నీ కోరికను తప్పక తీరుస్తాడు అని ముని చెప్పాడు. శ్రీనివాసు ఆ విగ్రహం ఎక్కడ ఉంది అని అడుగుతాడు. కొన్ని సంవత్సరాల క్రితం మీ ఊరి శ్మశానం చాలా పెద్దగా ఉండేది. అక్కడే విగ్రహం ఉండేది. కాలక్రమేణా అక్కడ ఒక పుట్ట కూడా ఏర్పడింది. ప్రజలు పుట్టకు పాలు పోస్తూ పూజలు చేస్తూ ఉండటం వల్ల ఆ ప్రాంతానికి నాగమల్లేశ్వర కొండ అని పేరు వచ్చింది. అదే పుట్టలో ఉంది. నువ్వు ఆ విగ్రహాన్ని కాలభైరవుడికిస్తే నీ భార్య ప్రాణాలు తిరిగిస్తాడని ముని చెప్పాడు. శ్రీనివాస్ రాత్రికి రాత్రే తన అనుచరులతో నాగమల్లి ప్రాంతానికి వెళ్ళి అక్కడంతా తగలబెడుతుంటే పెద్ద నాగుపాము బయటకు వచ్చి బుసలు కొడుతుంది. ఆ పామును చంపి ఆ మహిషా మహారాజు విగ్రహం సొంతం చేసుకొని తన భార్య శరీరాన్ని తీసుకొని మునితో కలిసి శ్మశానమునకు వెళ్ళాడు. ముని గంట మోగిస్తాడు. ఎవరు మీరు, ఎందుకు నన్ను పిలిచారని కోపంగా గంభీరమైన గొంతుతో అరిచాడు కాలభైరవుడు.
అప్పుడు ముని, నువ్వు దేవుని విగ్రహం తీసుకొని మాకు సాయం చేయమన్నాడు. ఏమిటా సహాయం? అప్పుడు శ్రీనివాస్, నా భార్య నీలిమ ప్రాణాలు తిరిగి ఇవ్వాలి. అలా చేయను, అది సృష్టికి విరుద్ధం అన్నాడు కాలభైరవుడు. నరుడా, ఆ విగ్రహం నాకివ్వు, నీ భార్య ప్రాణాలు తిరిగి ఇస్తాను. కానీ ఆ ప్రాణానికి బదులుగా నీ కుటుంబంలోని ఎవరి ప్రాణానైనా ఇవ్వాలి. అప్పుడే నీ భార్యను బతికించగలను అన్నాడు కాలభైరవుడు. నా కూతురు ప్రాణం తీసుకొని నా భార్య ప్రాణాలు ఇవ్వు అని ఏడుస్తూ అడిగాడు. అప్పుడు కాలభైరవుడు కాపాలిక అని పిలిచాడు. నల్లని శరీరంతో ఉన్న ఒక అమ్మాయి కాలభైరవుడు దగ్గరికి వచ్చి ఒక కాగితం ఇచ్చింది. ఇదే వాగ్దాన పత్రం అన్నాడు. పత్రం మీద సంతకం చేశాడు. 6 సంవత్సరాల తర్వాత ఇదే రోజు వాగ్దాన పత్రం తీసుకొని నీ బిడ్డ ప్రాణాలు తీయటానికి కపాలిక వస్తుంది, నీ వాగ్దానం నిలబెట్టుకోవాలి. కాలభైరవుడు తన మంత్రశక్తులతో శ్రీనివాసు భార్యకు ప్రాణం పోసి ఆవిడను బతికించి మాయమైపోతాడు. 6 సంవత్సరాల తర్వాత శ్రీనివాసు వాగ్దానం నిలబెట్టుకునే సమయం వచ్చింది. శ్రీనివాసు తన భార్యని, కొడుకుని, తల్లిదండ్రులను ఇంటి నుండి ఏరే ఇంటికి పంపించాడు. అప్పుడు శ్రీనివాస్, ముని, శ్రావ్య మాత్రమే ఉన్నారు. ఇంతలో ఒక్కసారిగా మూసేసిన తలుపులు తెరుచుకున్నాయి. శ్రీనివాసు, ముని ఒక్కసారిగా గుమ్మం వైపు చూశారు. కాపాలిక వచ్చి నీ బిడ్డ ప్రాణం కావాలి అని ఈ తాడులో ప్రవేశింపజేసి నీ బిడ్డ ప్రాణాన్ని తీసుకుపోతానని చెప్పి శ్రావ్య గొంతుకి బిగించిన ఉరితాడుతో కనిపించింది కాపాలిక. అప్పుడే ముని బల్లా చుట్టూ విభూది చల్లాడు. అలా భైరవ కుమార్తె అయిన కాపాలిని శ్రీనివాస్ మరియు ముని కలిసి చంపారు. శ్రీనివాసు ఉరితాడు తెంపి శ్రావ్యను తీసుకుని బయటకు వస్తుండగా ఎదురుగా కాలభైరవుడు ఉన్నాడు. కోపంగా పళ్ళు కొరుకుతూ, నరుడా, నీవు చేసిన ఘాతకానికి ఎలాంటి శిక్ష వేస్తానంటే అని అంటుండగానే ముని కలుగ చేసుకొని, కాలభైరవ, శ్రీనివాస్ చేసింది తప్పేం కాదు, తన బిడ్డ ప్రాణాలు కాపాడాలని నీ కూతురు ప్రాణాలు తీశాడు. భైరవుడు ఆగ్రహంతో అతని చేతిలో ఉన్న గొడ్డల్ని మునివైపు విసిరాడు. అతడి కుడి చేయి నేల మీద తెగి నేల మీద పడింది. తోడేళ్ళ వైపు సైగ చేశాడు. ముని మాంసాన్ని తిని చంపేశాయి.
శ్రీనివాస్ జరిగిందంతా చూసి భయపడ్డాడు. భైరవ్, నేను చేసిన తప్పుకి నా కూతుర్ని వదిలి నన్ను చంపేయి అన్నాడు శ్రీనివాస్. నేను ఎవరితో అయితే ఒప్పందం చేసుకుంటానో ఆ వ్యక్తినే నేను చంపుతాను. నువ్వు నా బిడ్డను చంపినట్లు నేను మరో 16 ఏళ్ల తర్వాత నీ బిడ్డను చంపుతానని వెళ్ళిపోయాడు. అలా 16 సంవత్సరాలు గడిచిపోయాయి. భైరవ్కి పగ తీర్చుకునే రోజు వచ్చింది. శ్రీనివాస్ ఇంటి చుట్టూ తన అనుచరులను కాపలా ఉంచాడు. ఇంతలో కాలభైరవ్ శ్రీనివాస్ ఇంటి లోపలికి వెళ్ళబోతుంటే శ్రీనివాస్ అనుచరులు భైరవుపై పడి దాడి చేశారు. కాలభైరవుడు తన శక్తులతో సుడిగాలి సృష్టించాడు. ఆ సుడిగాలికి శ్రీనివాస్ అనుచరులు గాలిలో కలిసిపోయారు. శ్రీనివాస్ శ్రావణు పారిపోమా ఇక్కడి నుండి అన్నాడు. ఈ రాత్రి నీ బిడ్డకి ఆఖరి రాత్రి అంటూ శ్రావ్య వెళ్ళిన దారి అంట శ్రావ్యని చంపడానికి వెళ్తున్నాడు భైరవుడు. పరిగెత్తుతున్న శ్రావ్య చేతిని ఎవరో పట్టుకున్నారు. తన చేతిని పట్టుకుంది ఒక అబ్బాయి అని అర్థమైంది. ఆ అబ్బాయి, ఇప్పుడు శ్మశానంలో నువ్వు నేను తప్ప ఇంకెవరూ లేరు. ఇంత రాత్రి వేళ అలా పరిగెత్తుతున్నావు ఎందుకని అడిగాడు. దయచేసి నన్ను కాపాడు, నాకు భయంగా ఉంది, వాడు నన్ను చంపటానికి వస్తున్నాడు అని అన్నది. నువ్వేం కంగారు పడకు, నీ ప్రాణాలు కాపాడటానికి నేనున్నాను అన్నాడు. అతడితో కలిసి నడుస్తుంది. నీ పేరేమిటి అని అడిగింది శ్రావ్య. నా పేరు వెంకట్ అన్నాడు. అలా వాళ్ళు ఇద్దరూ నడుస్తూ ఒక చిన్న స్తంభం ముందు ఆగారు. దగదగ మెరుస్తున్న బంగారు మహిష మహారాజు విగ్రహం కనబడింది. అది తీసుకొని అక్కడి నుండి పారిపోదామన్నాడు వెంకట్. అప్పుడు వీళ్ళ ఎదురుగా కోపంతో రగిలిపోతున్న కాలభైరవుడు నిలబడి ఉన్నాడు. వాడే నన్ను చంపడానికి వచ్చాడు, నన్ను కాపాడు వెంకట్ అంది. నరుడా, మర్యాదగా నీ దగ్గర ఉన్న విగ్రహం యథాస్థానంలో ఉంచి ఇక్కడి నుండి పారిపో అన్నాడు కాలభైరవుడు. ఎవరు నువ్వు? ఎందుకు ఈ అమ్మాయిని చంపాలనుకుంటున్నావు? అదంతా నీకు అనవసరం. నా మాట వినకపోతావా నీ ప్రాణాలు కూడా తీస్తానని హెచ్చరించాడు కాలభైరవుడు.
వెంకట్ కోపంతో, అరేయ్, నువ్వు చెప్పినట్లు నేను ఎందుకు చేయాలరా? నేను చెప్పింది జాగ్రత్తగా నువ్వు విను. అమ్మాయిని వదిలేసి దూరంగా వెళ్ళు. అప్పుడే నేను ఈ విగ్రహాన్ని యథాస్థానంలో పెడతాను, లేదంటే ఈ మండుతున్న మంటలో పడేస్తానన్నాడు వెంకట్. కాలభైరవుడు నరుడా అని గట్టిగా అరచి కళ్ళు మూసుకున్నాడు. తన చేతిలోకి గొడ్డలి వచ్చింది. భైరవుడు విసిరిన గొడ్డలి వెంకటికి తగలడానికి బదులు మహిష మహారాజు విగ్రహానికి తగిలింది. అప్పుడు ఒక్కసారిగా ఆ విగ్రహం నుండి ప్రకాశవంతమైన ఎలుగు వచ్చి భైరవుడి మీద పడింది. శ్రావ్య వెంకట్ చూస్తుండగానే కాలభైరవుడు అరుస్తూ బూడిదగా మారిపోయాడు. విగ్రహం చాలా ప్రమాదకరమైనది అని మహిష మహారాజు విగ్రహాన్ని బావిలో పడేశారు. శ్రావ్య వాళ్ళ ఇంటికి వెంకటు శ్రావ్య వెళ్ళారు. శ్రీనివాస్ సంతోషించి శ్రావ్యను వెంకటకిచ్చి పెళ్లి చేశాడు.